అందరికీ నమస్కారం. వినాయకుడు అనగానే మనకు గుర్తుకు వచ్చే స్వరూపం ఏకదంత స్వరూపం. ఒక దంతంతో స్వామి రూపం కనిపిస్తుంది. అసలు స్వామికి రెండు దంతాలు ఉండాలి, మరి ఒకటే ఎందుకుంది? దాని వెనుక ఉన్న కథ ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్వం పరశురాముడు కార్తవీర్యుణ్ణి వధించిన అనంతరం తన గురువు అయిన పరమశివుణ్ణి దర్శించుకోవాలని కైలాసం వెళ్తాడు. ఆ సమయానికి శివపార్వతులు ఏకాంతంలో ఉంటారు. బయట కాపలా కాస్తున్న గణపతి పరశురాముడిని ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి వీలు పడదని నివారించాడు. పరమేశ్వరుడిని దర్శించుకోకుండా అడ్డగించడానికి నీవెవడివి అంటూ పరశురాముడు ధిక్కరించాడు. మాటా మాటా పెరిగి అది కాస్త యుద్ధానికి దారితీసింది. గణపతి తన తొండంతో పరశురాముణ్ణి పైకి ఎత్తి పడవేశాడు. పరశురామునికి కళ్ళు బైర్లు కమ్మాయి. ఆగ్రహించిన పరశురాముడు తన చేతిలోని గండ్రగొడ్డల్ని గణపతిపై ప్రయోగించడంతో ఒక దంతం ఊడిపడింది. ఆ చప్పుడికి ఉలిక్కిపడిన పార్వతి పరమేశ్వరులు శయన మందిరం నుంచి బయటికి వచ్చారు. నెత్తురు కారుతున్న బాల గణపతిని ఎత్తుకొని పార్వతి పరశురాముడిని మందలించింది. తన వల్ల జరిగిన అపరాధాన్ని మన్నింపమని పరశురాముడు వేడుకున్నాడు. అంతటితో ఆ కథ సమాప్తమైన గణపతి మాత్రం ఒక దంతం పోగొట్టుకొని ఏకదంతుడిగా పేరు పొందుతున్నాడు. ఆ విధంగా గణనాథుడు ఏకదంతుడయ్యాడు.